Hi founder, good morning. ముందుగా రాబిన్ లైవ్ చెప్పిన విషయాలు తెలుసుకుందాం. లేటెస్ట్ ఆన్పాసివ్ పరిస్థితి ఎలా ఉంది అన్నట్లు. యాష్ ముఫరే సార్ రెడ్ రెఫరెన్కు కొన్ని అప్డేట్లు అందించారు. అవి నేను చెప్తున్నాను చెప్తున్నారు. మీరు చేరకపోతే ఆందోళన చెందవద్దు. విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్లో చేరడానికి విశ్వసనీయ నాయకుల లింకుని ఎంచుకోండి. మీరు ప్రస్తుత ఆన్పాసివ్ స్పాన్సర్స్, మెంటర్ లేదా మీరు గౌరవించే ఏ నాయకుడి కిందైనా మీరు చేరొచ్చు అంటున్నారు. ఎవరు వెనకబడరని యాష్ ముఫరే మాకు భరోసా ఇస్తాడు. నాతో చేరండి, నాతో చేరండి అని ఎవరైతే నాయకులు చెప్తారో దయచేసి వాళ్ళ వెంట అయితే చేరొద్దండి అంటున్నాడు. వారు ప్రజలను చిత్తశుద్ధితో మార్గనిర్దేశం ఎవరైతే చేస్తారో ఆ లీడర్స్ వెంబడి మరి ఫాలో అవ్వండి అంటున్నారు. మరి యాష్ నుంచి సందేశం ఏదంటే, మేము మొత్తం ప్రక్రియను ఒక వ్యూహాత్మకంగా సిద్ధం చేశాము. ప్రతిదీ దశల వారీగా వరుసలో ఉంది. మేము మీకు స్పష్టత, సరళతతో తెలియజేస్తాము. ఎవరు వెనకబడి ఉండరు అన్నట్లు చెప్పాడు. కాబట్టి మీకు రేపు జీమెయిల్ ద్వారా ఒక లింక్ ఇస్తే దాన్ని వెంటనే ఓపెన్ చెయ్యకండి. ముందుగా ఓఎస్లో ఆ లింకుకు సంబంధించిన అధికారిక సమాచారం అఫీషియల్గా వచ్చిందా లేదా ఒకసారి చూడండి. ఆ సమాచారం ఓఎస్లో కన్ఫర్మ్ అయిన తర్వాత మాత్రమే మీ జీమెయిల్లో వచ్చిన లింకును ఓపెన్ చేయండి. అధికారిక సమాచారం రాకముందే ఆ లింక్ ఓపెన్ చేస్తే అది ఒకవేళ ఫేక్ లింక్ అయితే మీ ఐడి మరియు పర్సనల్ డీటెయిల్స్ వేరే వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళే ప్రమాదం ఉంది. దయచేసి జాగ్రత్తగా ఉండండి. ఓఎస్లో కన్ఫర్మ్ అయిన లింకులను మాత్రమే ఉపయోగించండి. అదేవిధంగా సుశీ మేడం కొన్ని విషయాలు మనకు అందించింది, అవి ఒక్కసారి మాట్లాడదాం ఫౌండర్స్. ఇక్కడ ఆదివారం సెప్టెంబర్ పన్నెండు రోజు విక్టరీ విత్ యాష్ విలువ గురించి మేడం మనకు చెప్తా ఉంది. నిన్న యాష్ గారితో మాట్లాడిందంట. ఆయన కొన్ని విషయాలు మరి ఫౌండర్స్కు క్లారిఫై చేయమని చెప్పారంట. మరి మేడం నేను తప్పకుండా చేస్తాను అని చెప్పింది. మరి అందులో ఇప్పుడు విక్టరీ విత్ యాష్ గురించి, విక్టరీ అంటే గెలుపు, విజయం. జీవితంలో విజయం సాధించాలంటే సిద్ధంగా ఉండాలి. నా కాలేజీ రోజుల్లో క్రీడా బృందంలో ఉన్నప్పుడు మా కోచ్ మాకు శిక్షణ ఇచ్చి సిద్ధం చేసేవాడు. ఇదే విధంగా ఇప్పుడు యాష్ గారు మన కోసం చేస్తున్నారు. ఆయన చెప్పింది విక్టరీ విత్ యాష్ అనేది సాధారణ శిక్షణ కాదు, ఇది ప్రత్యేకంగా ఉండబోతుంది. మన బిజినెస్కు సిద్ధం చేయడమే దీని లక్ష్యం. ఇది జనరల్ నాలెడ్జ్ కాదు, మన ప్రయాణి ప్రయాణానికి అనుగుణంగా ఆ కస్టమైజ్డ్ ట్రైనింగ్ లాంటిది. యాష్ చెప్పింది మనకు లైబ్రరీలలో లేదా యూనివర్సిటీలో దొరికే మెటీరియల్ కాదు, ఇది కొత్తది, ప్రత్యేకమైంది, మన కోసమే రూపొందించబడింది. ఆయన ఈ ట్రైనింగ్ను విలువైనదిగా తయారు చేశారు. బయట ఈ కోర్సులకు వందల వేల డాలర్లు వసూలు చేయొచ్చు, కానీ మనకి ఇది మన ప్లాట్ఫామ్లోనే ఉచితంగా లభించబోతుంది. ఇది మనకు సభ్యత్వంతోనే లభిస్తుంది. అదే విక్టరీ విత్ యాష్ విలువ.
ఈ విధంగా యాస్ గారు మన మనసును సిద్ధం చేస్తున్నారు. మన విజయమే కంపెనీకి విజయానికి మూలం. యాస్ గారు మనలో ఆ శక్తిని, ఆ నైపుణ్యాన్ని పెంచుతున్నారు. ఇది సాధారణ విద్య కాదు, ఇది మన భవిష్యత్తుకు ఉపయోగపడే శిక్షణ. ఆయన దాన్ని సింపుల్గా, శక్తివంతంగా, సులభంగా అర్థమయ్యేలా రూపొందించారు. మనం దీనిని ఇతరులకు కూడా సులభంగా వివరించగలుగుతాం. అదే యాష్ యొక్క మేధస్సు, క్లిష్టమైన విషయాన్ని కూడా సింపుల్గా చేయడం లాంటిదన్నమాట. కాబట్టి సారాంశంగా విక్టరీ విత్ యాష్ మనసు సిద్ధం చేయడానికి, శిక్షణ ఇవ్వడానికి, బలపరచడానికి ఒక అద్భుతమైన అవకాశం. ఇది మన కొత్త బిజినెస్కి రోడ్ మ్యాప్ లాంటిది. ఈ వారం ఓఎస్లో పాపప్ కనిపిస్తుంది. ప్రాధాన్యతా స్థానాలకు ఎంపికైన వారికి ఈమెయిల్స్ పంపబడతాయి. అప్పుడు ఇంకా మరిన్ని వివరాలు తెలుస్తాయి. అప్పటి వరకు ఉత్సాహంగా ఉండండి. మనందరం కలిసి ఆ పెద్ద అందమైన పంచుకున్న కలను సాకారం చేసుకోబోతున్నాం అని సుశీ మేడం మనకు చాలా అద్భుతమైన విషయాలైతే యాస్ గారితో మాట్లాడి మనకు అందించడం జరిగింది. సో ఫౌండర్స్ గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు వచ్చే ఆ విన్ విత్ యాస్ ఫామ్ అనే ప్లాట్ఫామ్ మనకు ఒక నెక్స్ట్ మనకు ఓ రాబోయే బిజినెస్కు ఒక శిక్షణా కేంద్రంగా ఉండబోతుంది. ఇక్కడ చాలా విలువైన విషయాలు మరి కోర్సులు మనకు మన కంపెనీలో ఫౌండర్లు కాబట్టి ఉచితంగా మనకు అందజేయబోతున్నారు. కాబట్టి మనం దాన్ని జాగ్రత్తగా నేర్చుకొని మరి ముందడుగు ఖచ్చితంగా వేయాల్సి ఉంటుంది. కాబట్టి మొదటగా మనకి మనకు ఓఎస్ బ్యాక్ ఆఫీస్లో మీరు సెలెక్ట్ అయ్యారు, మీకు ఈమెయిల్ పంపాము అన్నట్లు మెసేజ్ వస్తుంది. తర్వాత ఈమెయిల్ ఓపెన్ చేయండి. ఆ వచ్చిన రిజిస్ట్రేషన్ లింకును వెంటనే పూర్తి చేయండి. అప్పుడు మీరు win with Ash form with win with Ash అనే ఆ ప్లాట్ఫామ్కు చేరుకుంటారు. అక్కడ మీకు ఒక రె రెఫరల్ లింక్ ఇవ్వబడుతుంది. సో ఇదంతా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అన్నమాట. కాబట్టి ఇక్కడ వచ్చిన విషయాన్ని, ఆ చెప్పే ట్రైనింగ్ను జాగ్రత్తగా నేర్చుకొని త్వరలో పబ్లిక్ లాంచ్ అవ్వబోతుంది. అక్కడ మనం కంపెనీ యాస్ గారు చెప్పిన ఆ విషయాలు, ఆ వివరాలు పాటిస్తూ ఖచ్చితంగా మన బిజినెస్లో రేపొద్దున ప్రతి ఒక్కరం నిజంగా చిన్న పెద్ద కానీ, చదువున్నా చదువు లేకపోయినా కానీ అందరం సక్సెస్ అవుతాము అనే నమ్మకం మనకు వస్తుందన్నమాట. కాబట్టి కంపెనీ విషయాలను యాస్ గారు చెప్పిన విషయాన్ని పాటించి అందరూ సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం డియర్ ఫౌండర్స్. అంతవరకు అందరికీ గుడ్ బై.